అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం ఆగస్టు మాసం 4వ తేదీ సోమవారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడును. కుంభరాశి వారికి వృత్తి వ్యాపార రంగాలలో మీ యొక్క పనితీరుకు తగినటువంటి ప్రతిఫలం లభిస్తుంది. అవరోధాలు తొలగున. ముఖ్యమైనటువంటి విషయాలలో పెద్దల సలహాలు మేలు చేస్తాయి. అధికారుల నుంచి ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. సున్నితమైనటువంటి అంశాలలో ఎదుటివారి మనోభావాలు దెబ్బతినకుండా జాగ్రత్త వహిస్తారు. అనవసరమైనటువంటి ఖర్చులు తొలగున. ప్రారంభించబోయే పనుల్లో గొప్ప ఫలితాలను సాధిస్తారు. మనశ్శాంతి లభిస్తుంది. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు. ఒక విషయంలో లాభపడతారు. ఓపికగా పనిచేసి మంచి ఫలితాలను సాధిస్తారు. అవసరానికి తగిన సహకారం లభిస్తుంది. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. సాహసోపేతమైనటువంటి కార్యక్రమాల వలన మేలు చేకూరుతుంది. సమాజానికి ఉపయోగపడే పనులు చేపడతారు. మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. స్వధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. మానసిక ఆనందం ఏర్పడుతుంది. ఆనందంగా పనిచేస్తారు. ఎవరిని ఎక్కువగా విశ్వసించవద్దు. ప్రారంభించినటువంటి కార్యక్రమాలలో అదృష్టం వరిస్తుంది. తోటివారి సహాయ సహకారాలు అందిన భవిష్యత్తు ప్రణాళికలను అమలు చేస్తారు. అదృష్ట ఫలితాలు సిద్ధిస్తాయి. ప్రారంభించినటువంటి పనులు త్వరగా పూర్తి చేస్తారు. మీరు పనిచేసే రంగాలలో మీకు అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. అద్భుతమైనటువంటి విజయాలు ఏర్పడిన ఇష్టమైనటువంటి వారితో కాలాన్ని గడుపుతారు. అదేవిధంగా మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. ఒక వ్యవహారంలో ధనం చేతికి లభిస్తుంది. బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన వ్యాపార ఉద్యోగాలలో అధికారులతో వివాదాలను పరిష్కరిస్తారు. ఇంటా బయట ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. ప్రారంభించినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. నూతన ప్రోత్సాహకాలు అందిన ధనపరమైనటువంటి ఆలోచనలు అనుకూలిస్తాయి. ఇంటా బయట అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. బంధుమిత్రులతో సఖ్యత ఏర్పడుతుంది. ఆర్థికంగా ఎదుగుతారు. మానసికంగా దృఢంగా ఉంటారు. కీర్తిని గడిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు.